హల్లెలూయా, హల్లెలూయా. అందరూ సంతోషంగా ఉన్నారా? దేవుడు మన కొరకు మరణించడం దుఃఖంగా ఉన్నారా? సంతోషంగా ఉన్న వాళ్ళందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి. మన సంతోషం కోసం ఆయన మరణించిన గొప్ప దేవుడై ఉన్నాడు. మన తండ్రి మన కొరకు ఆయన ప్రాణమును పెట్టిన వాడై ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? సంతోషంగా ఉండాలి. హల్లెలూయా. ఏడవ మాటను చదువుకుందాం. చివరి మాట, ఏడవ మాట, లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరవ వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొను చున్నాను అనెను.
చున్నానని.
హల్లెలూయా. ఆరు మాటలను ఆయన పలికి చివరి మాటని ఏడవ మాటతో ఆయన యొక్క జీవితాన్ని భూమి మీద సమాప్తము చేసి ముగించి తన ఆత్మను తన ప్రాణాన్ని తన తండ్రి చేతికి అప్పగించిన గొప్ప కుమారుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తన ప్రాణమును తన ఆత్మను ఇచ్చిన దేవునికి మరలా తన యొక్క ఆత్మను ప్రాణాన్ని తిరిగి ఇచ్చిన గొప్ప కుమారుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప కుమారుడు, ఎంత శ్రేష్టమైన కుమారుడు. ముప్పై మూడున్నర సంవత్సరం ఆయుష్, కానీ ఆ ముప్పై మూడున్నర సంవత్సరములలో మూడున్నర సంవత్సరంలో ఆయన చేసిన పరిచర్య కానీ ఈ ప్రపంచాన్ని తలకిందులు చేయడానికి వచ్చిన ఆ గొప్ప దేవుడికి మూడున్నర సంవత్సరములలోనే అందరికీ ఆ వార్తను ఆయన వ్యాపింపచేశారు. అందరికీ ఆ వార్త వెళ్ళిపోయింది. యేసు పుట్టాడు, యేసు పెరిగాడు, యేసు జ్ఞానమును జ్ఞానమందు దేవుని దయందు మనుషుల దయందును వర్ధిల్లుచు ఏం చేశాడు? అందరికి జ్ఞానుల ఎదుట ఏం చేస్తున్నాడు? బోధ చేశాడు. కుంటి వారిని లేపాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు, అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థత ఇచ్చాడు, మరణించిన వారిని లేపాడు. ప్రపంచం అంతా ఏమైంది? మూడున్నర సంవత్సరాల ఆయన చేసిన గొప్ప అద్భుతాలు మొత్తం మొత్తం ఏమైపోయినాయి? అందరూ అక్కడ అమ్మలక్కలు కూర్చొని ఆ యేసు ఇలా చేశాడంట, యేసు ఇలా అంట, యేసు అలా అంట. ఆయన నిజంగా దేవుడు కాదో కానీ మనకు తెలియదు, కానీ ఆయన చేసిన అద్భుతములు ఇవి అని చెప్పి ప్రపంచమంతా తెలిసిపోయింది. హల్లెలూయా. ఎంత గొప్ప కుమారుడండి. తనకిచ్చిన ఆయుష్లోనే అంతయు దేవుని యొక్క మాటను తూచా తప్పకుండా చేసిన శ్రేష్టమైన గొప్ప కుమారుడిగా ఉన్నాడు. హల్లెలూయా. మనవలే మనుషునిగా ఆయన ఇక్కడ జన్మించాడు. మనవలే ఆయనకు అన్నీ ఉన్నాయి. కోపం ఉంది, బాధ ఉంది, అన్నీ తనకున్న మనకున్న ప్రతి ఫీలింగ్స్ని దేవుడు తన కుమారులను పెట్టాడు. కానీ పుట్టిన మొదలుకొని మరణించే వరకు కుమారుని యొక్క ధ్యాస ఎక్కడుందో తెలుసా? తన ఆలోచన ఎక్కడ ఉన్నదో తెలుసా? నా తండ్రి చిత్తాన్ని నేను నెరవేర్చాలి, నా తండ్రి చిత్తాన్ని నేను ఈ భూమి మీద ముగించాలి, ఆయన ఇచ్చిన ఈ ప్రాణాన్ని ఈ ఆత్మను తిరిగి ఆయనకి అప్పగించాలి అనే ఒక్క ధ్యాస మాత్రమే ఆయనకు ఉంది. దాని కొరకు ఏమి చేయాలి అనే ఆలోచన ఒక్కటే ఆయనకి కలిగి ఉన్నది. కానీ వేరే ధ్యాస ఆయనకి లేదు, వేరే మాట ఆయనకి లేదు. నేను ఇక్కడ సంపాదించుకోవాలన్నా, నేను ఇక్కడ జ్ఞానము సంపాదించుకోవాలన్నా, లేకపోతే ఒక ఫ్యామిలీ లైఫ్ని వివాహం చేసుకుని నేను జీవించాలని కుమారుడు అనుకోలేదు. కానీ తన తండ్రి ఏ పని మీద ఆయన భూమి మీదకి పంపారో దానిని ముగించుకొని నేను ఇక్కడ నుంచి వెళ్ళాలి అనే మాట అది కూడా మాత్రమే ఆయనకి ఆలోచనలో ఉన్నది. అందుకే దేవుడు అంటున్నాడు కదా, నా మీ పట్ల నా చిత్తం ఏమై ఉన్నదో ముందు మీరు ఏమవ్వాలి, తెలుసుకోవాలి. నేను ఏ రీతిగా నా తండ్రి దగ్గర చిత్తాన్ని నేను తెలుసుకొని జీవిస్తున్నానో, నా పట్ల నీ పట్ల దేవుని యొక్క చిత్తం ఏమైనదో కూడా నువ్వేం చేయాలి, తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. రెగ్యులర్గా మన జీవితాన్ని లోకంలో ఉన్నవారిలాగా మనం జీవించడానికి దేవుడు మనల్ని ఇక్కడికి తీసుకురాలేదు. అందుకే దేవుడు అంటాడు కదా, నీ చిత్తానుసారంగా చేయమని నువ్వు ఎప్పుడైనా అడుగుతున్నావా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఎప్పుడు నా ఇష్టమే అని అనుకుంటాం, ఎప్పుడు నేను నాకు నచ్చినట్టుగా బ్రతకాలని ఆశిస్తూ ఉంటాం. కానీ దేవా నీ చిత్తం ఏమై ఉన్నది, నీ చిత్తాన్ని నాకు తెలియచేయి, ఆ రీతిగా నేను బ్రతుకుతాను అని ఎవరు అడగడానికి ఇష్టపడరు. ఎందుకంటే దేవుని చిత్తం ఒకవేళ శ్రమలో నుంచి వెళ్ళవలసిన మార్గమై ఉంటే, దేవుని చిత్తం ఒకవేళ నాకు ఇష్టం లేనిదై ఉంటే నేనేం చేయాలి, ఇష్టం లేని దాన్ని నేను స్వీకరించాలా అని బాధపడుతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు కదా, నీకు ఏది మంచిదో అది ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, కాబట్టి నీ చిత్తమై ఏమై ఉన్నదో నువ్వు అడగడానికి నువ్వేమవ్వాలి, సిద్ధపడాలి. మనకు మంచి మంచి చెడులు తెలుసు, కానీ కానీ కొన్ని కొన్నిసార్లు మనం చెడ్డ వాటిని కూడా ఇష్టపడుతూ ఉంటాం మన జీవితంలో ఆహ్వానం ఇవ్వడానికి. ఎందుకంటే దాని ఉన్న పై రూపాన్ని మనం చూసి ఏం చేస్తామంటే ఇది మంచిది అని మనం ఏం చేస్తాం, దాన్ని తలుస్తాము. ఇది మంచిది అని మనం ఎంచుకుంటాం. కానీ పై రూపాన్ని కాదు దేవుడు చూచేది, కానీ దాని లోపల ఏ రీతిగా ఉన్నదో కనుగొని అది శ్రేష్టమైనదా కాదా అని తెలుసుకొని తన బిడ్డలకి ఇచ్చే గొప్ప తండ్రిగా ఆయన ఉన్నాడు. అందుకే అంటున్నాడు కదా, దేవా నీ చిత్తాన్ని నేను ఇక్కడ ముగించేశాను యేసయ్యా, నా పని అయిపోయింది, నువ్వు దేనికి పంపించావో నేను అదంతయు కూడా చేసేసాను, కాబట్టి నా ఆత్మను నా ప్రాణాన్ని నీకు ఏం చేస్తున్నాను, అప్పగిస్తున్నాను. యెషయా యాభై మూడవ అధ్యాయము పది పదకొండు చదువుకుందామండి. యెషయా యాభై మూడవ అధ్యాయము. అతనిని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతికి అతనికి వ్యాధి కలిగించెను, అతడు తనను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. ఏమైందండి? యెహోవా ఉద్దేశము ఎవరి వలన సఫలమైంది? తన కుమారుని వలన యెహోవా ఉద్దేశం ఏమైందంట? సఫలమైందంట. అతని నలుగురుటకు ఏమైందంట? యెహోవాకు ఇష్టమాయెను అంట. హల్లెలూయా. అందుకే దేవుడు మనల్ని కూడా ఒక్కొక్కసారి నలగొట్టుటకు ఇష్టముగా ఉంటాడు. కానీ మనం నల నలగబడడానికి మనం ఏమవో అస్సలు ఇష్టపడం. వద్దేసయ్యా, నేను నా వల్ల కాదు, అసలు నేను చేయలేను అంతే, అంత కాబట్టి నాకు ఈ శ్రమే వద్దు అంటాం. కానీ ఎప్పుడు అయితే దాంట్లో నుంచి మనం నలగగొట్టబడతామో ఒక శ్రేష్టమైన వస్తువుగా, ఒక శ్రేష్టమైన పాత్రగా మనము మలచబడతాము. అదే అంటున్నాడు ఇక్కడ కుమారుడు, నా తండ్రి నన్ను నలగొట్టుటకు ఇష్టముగా భావించాడు కాబట్టి నాకు అది ఇష్టము. పదకొండవ వచనం చదువుకుందాం. అతడు తనకు కలిగిన వ్యధను చూచి తృప్తి నొందెను. కుమారుడు ఏమనుకున్నాడంటే, యేసయ్య తనకు కలిగిన బాధను చూచి కూడా తను ఏం చేశాడు? తృప్తి పడ్డాడు. ఎందుకు అంటే ఇది దేవుని చిత్తంలో ఒక భాగమై ఉన్నది, దేవుని యొక్క ఉద్దేశంలో ఒక భాగమై ఉన్నది. ఇక్కడ ఇది నేను చేయకపోతే నేను సృష్టించిన నా బిడ్డలకు ఇక్కడ ఏ విమోచన కూడా లేదు, వారు ఇంకనూ పాపములోనే నలగగొట్టబడతారు అని ఉద్దేశించి యేసుక్రీస్తు తన ప్రాణమును ఇవ్వుటకు, ఆ యొక్క బాధను భరించుటకు తనకి ఇష్టముగా ఉన్నదంట. కింద చదువుదామా? కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులతో కలిసి అతడు కొల్లసొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడైను, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారి గూర్చి విజ్ఞాపము చేసుకొనెను. హల్లెలూయా. తనకి ఎక్కడ పాలు పంచబడడానికి ఉందండి? అతిక్రమం చేయువారితో ఎంచబడిన వారి అనేక మంది కొరకు పాపమును భరించెను. ఏలయనగా మరణము నొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు కదా, నేను నలగొట్టుటకు ఇష్టపడ్డాను కాబట్టి గుడ్ ఫ్రైడే రోజు మీరు నేను మరణించానని బాధపడాల్సిన అవసరం లేదు. నేను నా బిడ్డల కోసము నా ప్రాణాన్ని సిలువ మీద భరించాను కాబట్టి ఇక సంతోషమే ఈ భూమి మీద మిగిలింది. కాబట్టి సంతోషంగా మీ జీవితాన్ని నేనిచ్చిన రక్షణను స్వీకరించి మీరు ఏం చేయాలి? సంతోషంగా ఉండండి. ఇక్కడ నేనేం వదిలేళ్తున్నాను? సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, దయాళత్వమును, ప్రేమను ఇక్కడ వదిలి వెళ్తున్నాను కాబట్టి మీరందరూ వాటిని కలిగి ఉండండి అని అని చెప్పి దేవుడు సెలవిస్తున్నవాడు అన్నాడు. ఆ ఏడు మాటల్లో దేవుడు ఎక్కడా కూడా దుర్వినియోగంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మన కొరకు ఆయన ప్రతి ఒక్క మాటను ఇచ్చిన వాడై ఉన్నాడు. కాబట్టి ఏడు మాటల్ని మనం మన జీవితాల్లో మన హృదయంలో దాచిపెట్టుకుందాం. ఎప్పుడూ కూడా గుడ్ ఫ్రైడే రోజే అని కాదు, కానీ ప్రతిరోజు ఆయన మరణాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆయన ఇచ్చిన ప్రాణముల గురించి మనం ఏం చేయాలి? నెమరు వేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు ఆయన చేసిన గొప్ప కార్యములను నెమరు వేసుకుంటూ ఉండాలి. ఆయన స్తుతిస్తూ ఉండాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చే గొప్ప బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు. ఏడు మాటలు నీ సన్నిధిలో చెప్పడానికి ప్రతి ఒక్కరికి నువ్వు ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రాలు. దేవా, నీవే మాలో ఉండి మాట్లాడిన గొప్ప దేవుడవు, సర్వోన్నతుడు యేసయ్యా, నీకు స్తోత్రాలు. దేవా, నీ సన్నిధిలో దేవా నీవు మా కొరకు దేవా ఈ భూమి మీదకి వచ్చి దీనునిగా మా కొరకు యేసయ్యా ప్రాణము పెట్టిన గొప్ప దేవా నీకు వందనాలు. సర్వోన్నతుడా యేసయ్యా, నీకు స్తోత్రాలు. దేవా, నీ చిత్తమును మేము నెరవేర్చే బిడ్డలుగా మీరు మమ్మల్ని ఉంచండి తండ్రి. చిత్తాన్ని నువ్వు ఏ రీతిగా నెరవేర్చి ఇక్కడ ముగించావో నీ యొక్క జీవితమును మరి దేవా మేము కూడా మేము కూడా యేసయ్యా దేవా నీ చిత్తాన్ని ఇక్కడ భూమి మీద దేవా నెరవేర్చి మరలా నీ రాజ్యము చేరుటకు దేవా మమ్మల్ని మీరు సిద్ధపరచండి. దేవానికి స్తోత్రాలు. దేవా ప్రార్థనలు దేవా మీరు తోడై ఉన్నారు. దేవా పాటల్లో దేవా దేవ స్తుతి ఆరాధనలో ఏడు మాటల్లో మీరు తోడుగా ఉన్నారు. ఇంకా నువ్వు జరగబోతున్న ప్రతి కార్యక్రమంలో మీరు తోడైన నడిపించమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. లేచి నించొని ఒక పాట పాడుకొని కానుకలు సమర్పణ చేసుకుందాం.
హల్లెలూయా. హల్లెలూయా. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. నెపమెంచకయే నీ కృపలో అపరాధములను క్షమించు. నెపమెంచకయే నీ కృపలో అపరాధములను క్షమించు. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా, కృప చూపి బ్రోవుమయ్యా. దాహంబు కొనగా చేదు, చిరకను ద్రావనిడితి, దాహంబు కొనగా చేదు చిరకను ద్రావనిడితి, నా వల్ల నేరమాయే చల్లని దయగల తండ్రి, నా వల్ల నేరమాయే చల్లని దయగల తండ్రి, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. ఘోరంబుగా దూరితిని నేరంబులను చేసి తిని, ఘోరంబుగా దూరి తిని నేరంబులను చేసి తిని, క్రూరుండనై కొట్టి తిని ఘోరంబు పాపిని దేవా, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. చిందితి రక్తము నాకై పొందిన దెబ్బల చేత, చిందితి రక్తము నాకై పొందిన దెబ్బ చేత, అపనిందలు మోపినయ్యో సందేహమేలనయ్యా, అపనిందలు మోపితినయ్యో సందేహమేలనయ్యా, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. నెపమించకయే నీ కృపలో అపరాధములను క్షమించు, నెపమించకయే నీ కృపలో అపరాధములను క్షమించు. అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. హల్లెలూయా.
అందరూ కూర్చుందాం. దైవ సన్నిధి మనతో కూడా ఉంది. దేవుని బిడ్డలారా, సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. చక్కని సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చిన అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇప్పటి వరకు గుడ్ ఫ్రైడే, ఈ ఆదివారం, శుక్రవారం చక్కని ఏడుగురిని నిలబెట్టుకొని ఏడు మాటలు అద్భుతంగా మాట్లాడటానికి దేవుడు సహాయం చేశారు. బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరి ఏడు మాటలు అతి ప్రాముఖ్యమైన మాటలు, శ్రేష్టమైన మాటలు. ఆ మాటల్లో మంచి ఆ సమాజానికి, సంఘానికి, కుటుంబాలకు, వ్యక్తిగతంగా అందరికీ కూడా అది ఎంతో ఉపయోగకరమైన మాట కనుక చక్కగా ప్రభు వారు ఈ మూడున్నర సంవత్సరాల్లో ఎన్నో మాటలు మాట్లాడారు. కానీ శిలువ మీద పలికిన ఆ ఏడు మాటల్లో చాలా ప్రాముఖ్యత ఉంది. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. ముగింపులో ఒక మాట, ఏడు మాటలు మాట్లాడుతుండగా దేవాలయపు తెర చిరిగెను అని వ్రాయబడి ఉంది. దేవాలయపు తెర చిరగటం అంటే దేవుని బిడ్డలారా, అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యన అడ్డుగా ఉండే యాజకులు మాత్రమే లోపలికి వెళ్తారు, సామాన్యులు ఎవరు వెళ్ళటానికి వీల్లేదు. ఎప్పుడైతే మరి లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా మనందరి పక్షాన నిలబడి ఆయన యాజకుడిగా మన పాపములన్నిటినీ తీసుకొని ఆయన పరిశుద్ధ స్థలములోనికి ఆయన శిలువ మరణం ద్వారా ప్రవేశించినప్పుడు జరిగిన ఒక ప్రక్రియే దేవాలయపు తెర నిలువుగా చిరిగింది. దాని ద్వారా మనకు తెలిసేది ప్రియ దేవుని బిడ్డలారా, పరలోకానికి దేవుని దగ్గరికి వెళ్ళటానికి ఉన్న ఆటంకాలన్నీ కూడా ప్రభు ద్వారా తొలగిపోయినవి. అందుకే యేసు ప్రభు నేనే మార్గము, సత్యము, జీవము అన్నాడు. ఆయనను వెంబడిస్తే చాలు, ఆ ప్రభువుని మనం చేర్చుకొని చేరుకుంటాం, అద్భుతమైన ఆశీర్వాదాలు కలుగుతాయి. ఆయన మరణించినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సమాధులు తెరవబడి దాని యొక్క ఆ సందేశం ఏంటంటే, సమాధులు తెరవబడినాయి అంటే ఆయన మరణమును గెలిచి ఆయన పునరుద్ధానుడై తిరిగి రాబోతున్నాడు. ఆయన వస్తున్న సమయంలో మృతులైన వారు లెగుస్తారు. అంటే మరణం పైన అది అధికారం ఉన్నదని ఆయన తెలియజేస్తాడు. అలాగే ప్రియ దేవుని బిడ్డ, దేవాలయపు తెర చిరిగింది, మరణపు ముళ్ళును విరిచివేశాడు, సమాధులు తెరుచుకున్నవి, అద్భుతమైన మార్గాలు ప్రభువు ఈ పర మనకి దేవునికి ఉన్న ఆటంకాలన్నింటినీ ప్రభువు ద్వారా దేవుడు తీసివేశాడు. దేవుని బిడ్డలారా, క్షమించుడి అనే ఒక మాటలో ఉన్న ఆ యొక్క కృప ఈరోజు మనందరినీ రక్షించి ఆయన రక్షణ మార్గములోనికి నడిపించింది. ఈ గుడ్ ఫ్రైడే రోజు ప్రియ దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా గమనించండి. ఎవరైనా ఇది గుడ్ ఫ్రైడే అని చెప్పేసి మాట్లాడితే కొన్ని సందర్భాల్లో మనకు ఇబ్బంది కలిగింది. ఎందుకు అంటే యేసు ప్రభు చనిపోయిన రోజు గుడ్ ఫ్రైడే ఎలా అవుతుంది అని అనేక మంది అనుకుంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇది గుడ్ ఫ్రైడేని. ఎందుకు గుడ్ ఫ్రైడే అంటే మనకు ముందు ఈస్టర్ ఉన్నది కనుక. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, శనివారం తర్వాత ఈస్టర్ ఉంది, పునరుద్ధానం ఉన్నది కనుక ఇది గుడ్ ఫ్రైడేగా మార్చబడింది. ఈరోజు నీ జీవితంలో చీకట్లు, శ్రమలు, ఆటంకాలు, మరణకరమైన పరిస్థితులు, మొయ్యబడిన మార్గాలు ఉండొచ్చు. కానీ దేవుడు నీకు ఒక గుడ్ ఫ్రైడే రోజు ప్రభు నీతో మాట్లాడుతుంది ఏంటంటే, ఈరోజు మృతమైనవి, ఈరోజు చనిపోయినవి, ఈరోజు శ్రమ పడ్డాయి, ఈ రోజు వేదన పడింది, ఈ రోజు దుఃఖపడింది, ఈ రోజు కన్నీరు కార్చింది, ఇది ఒక మంచి రోజుగా మనం పరిగణించినప్పుడు దేవుని బిడ్డలారా పరిగణించాలి. ఎందుకు అని అంటే రానున్న దినాలలో పునరుద్ధానుడైన క్రీస్తుని మనం చూడబోతున్నాం. అలాగే ఆ పునరుద్ధానపు బలం ప్రతి వారికి ఆవరిస్తుంది. ఆ పునరుద్ధానుడైన దేవుడు ప్రతి కుటుంబంలో మేలు చేస్తాడు. తల వంచండి, చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్యస్వరూపి, కృపా సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. ప్రభా, ఇదిగోనైనా ఏడుగురు బిడ్డలను నిలబెట్టుకొని అలనాడు శిలువ మీద అయా నీవు చిట్ట చివరిగా మాట్లాడిన ఆ మాటలను మరొకసారి జ్ఞాపకం చేసుకోవటానికి గుడ్ ఫ్రైడే రోజు మీరు మాకు ఇచ్చిన సమయము, అవకాశం ఎంతో గొప్పది. అయా ఏడుగురు బిడ్డలను నిలబెట్టుకొని మీ అభిషేక హస్తమును వారికి తోడుగా ఉంచి సంఘంతో మీరు మాట్లాడారు. ఎవరెవరైతే ఆ వాక్కులు విన్నారో వారి జీవితాలకి అవి ఆశీర్వాదకరంగా మార్చండి. అయ్యా ఎవరెవరైతే నీ వాక్యపక్షంగా నిలబడి అయ్యా ఇదిగో ఎవరినైతే మీరు వాడుకున్నారో వారిని వారి కుటుంబాలను దీవించమని. అయ్యా ఇప్పటి వరకు జరిగిన ఆరాధన దేవ అద్భుతంగా జరిగించారు. దేవా ఇంకా జరగబోతున్న ఆరాధన కూడా ఆ ఆఫరింగ్ పరిచర్య, ముగింపు ప్రార్థన ఆశీర్వాదకరంగా జరిగించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ముగిం ఆఫరింగ్ అయిపోయిందా?
ఆఫరింగ్ అయిపోయిందా? ఓకే ఓకే ఒక్కసారి ఒకసారి ఒక్కసారి కళ్ళు మూసుకొని ఒక్కసారి చిన్న ప్రార్థన చేసేస్తాను. ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి స్తోత్రం యేసయ్యా. ఈ గుడ్ ఫ్రైడే రోజు ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఆరాధనలో నీ కృపను తోడుగా ఉంచారు. బిడ్డలను నిలబెట్టుకొని మీరు మాట్లాడారు. అందుని బట్టి నాయన నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో నీ మాటలు విని వారు వెళుతుండగా ఈ వాక్యపు బలము, వాక్యపు శక్తి, వాక్యపు కృపను వారికి అనుగ్రహించమని సమస్తమును నీ చేతికి అప్పగిస్తూ ఈ గుడ్ ఫ్రైడే రోజు ఎవరెవరైతే ఆరాధనలో పాల్గొన్నారో వారందరినీ మీరు ఆశీర్వదించండి. పాల్గొనలేని వారి పైన నీ కృపను కుమ్మరించమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ ఈ యొక్క శుభ శుక్రవారం ప్రతి కుటుంబంలో అయా శుభప్రదమైన కార్యాలు ఆరంభించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా చెప్దామా? అందరూ కలిసి బిగ్గరగా చప్పట్లు కొడుతూ నోరు తెరిచి దేవుని స్తుతించు. దేవుని బిడ్డలారా, మన ఆ మధ్యలో మరి బటర్ మిల్క్ ప్యాకెట్లు కూడా వచ్చినట్టు ఉన్నాయి. ఆ తమ్ముడోళ్ళు వాళ్ళు ప్రతి సంవత్సరం మరి బటర్ మిల్క్ ప్యాకెట్లు తెస్తారు. వారి కుటుంబం కోసం కూడా ప్రార్థన చేయండి. తమ్ముడు, వారి బిడ్డలిద్దరు, ఆ తర్వాత ఆ తన భార్య కుటుంబం కోసం ప్రార్థన చేయండి. తమ్ముడు పేరు రూబేను, మీకు అందరికీ తెలుసు. అందరికీ వందనాలు. God bless you all. ఈ బలంతో వెళ్ళండి. దేవుని కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. అలాగే ప్రియ దేవుని బిడ్డారా, ఆ పునరుత్థానపు రేపు తెల్లవారుజామున మళ్ళీ యథావిధిగా ఈ ఉపవాస ప్రార్థనలో చివరి తెల్లవారుజామున ప్రార్థన ఉంటుంది. పునరుత్థానపు ఆరాధన యథావిధిగా ఎనిమిది గంటలకే ఉంటుంది కనుక ప్రతి వారు కూడా ఈ ఆరాధనలో పాల్గొనండి. దైవ దీవెనలు పొందుకుందాం. God bless you all. అందరికీ.